కొంతమంది సొంత నిర్ణయం చేసి చేతులు కాల్చుకుంటున్నారు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేదమ్మా, ప్రయోజనం లేదు బాబు. ఈ యొక్క అవమ్మ సొంత నిర్ణయం చేసింది, ప్రపంచానికి నష్టం తీసుకుని వచ్చింది. అవ్వమ్మకు ఆదాముకు నష్టం కలిగి ఉంటే ఏమోలే అనుకుందాం, ప్రపంచానికి నష్టం స్త్రీ ద్వారా కలిగింది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. తరువాత యెహోవా జోక్యం చేసుకున్నాడు అండి. ఆ కుటుంబాన్ని కాపాడవలసిన రీతిగా కాపాడాడు. ఆ ప్రియ దేవుడైన యెహోవా వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని మన మేలు కొరకే నేను చదువుతాను అండి. ఆది కాండం మూడవ అధ్యాయం పదిహేనవ వచనం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును. ఆదికాండ ధ్యానాల్లో నేను చెప్పాను, నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఈమె సంతానమునకును అనలే. మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. నీకును స్త్రీకిని సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగు చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిం మీద కొట్టుదు అని చెప్పెను. నా ప్రియులరా, ఆనాడు దేవుడు తన కృపా వాగ్దానాన్ని జ్ఞాపకం చేశాడు అండి. జ్ఞాపకం చేసి ఆ యొక్క న్యాయవంతుడైన దేవుడు ఏదెను వనంలోంచి బయటకు పంపించేశాడు. నేను అనుకుంటాను, ఏదేను తోటలో ఎంతో సంతోషంగా గడిపిన ఆది దంపతులు ఆదాము అవ్వలు దేవునితో ఎంతో చక్కగా ఏదెను తోటలో తిరిగిన వారు, ఏదేను తోటలో ఉన్న ప్రతిదానిని అనుభవించిన ఇద్దరు కూడా ఏదేను తోటలోంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటే ఆ దృశ్యాన్ని నా మటుకు నేను ఊహించలేనండి. ఆ దృశ్యం ఎంతో బాధగా ఉంటుంది. కానీ నా ప్రియులరా, ఈనాడు మనకున్న ఒక విధమైన కన్సులేషన్, ఓదార్పు ఏమిటి అనగా, దేవుడిని యెహోవా వారికి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఏమిటనగా, స్త్రీ సంతానంలో నుంచి యేసు ప్రభువారు రాబోతున్నారు. ఏ సాతానుడైతే మన ఆది తల్లిదండ్రులను మోసం చేశాడో ఆ సాతాను యొక్క తలను చిదగొట్టడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి శరీరధారిగా రాబోతున్నారు అనే వాక్య వాగ్దానము ఇందులో ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నెంబర్ వన్, ఏదేను వనంలో రక్షణ వాగ్దానం చేయబడింది. నేను వనముల గూర్చి మాట్లాడుతున్నాను. మొట్టమొదటిది ఏదేను వనం రక్షణ వాగ్దానం, ఆదికాండం మూడవ అధ్యాయము పదిహేను వచనం. అప్పటి నుంచే ఇటువంటి పుష్పాలకు వృక్షాలకు ముళ్ళు వచ్చాయి. అంతకుముందు ముళ్ళు ఉండి ఉండవు. ముళ్ళు ఎందుకు వచ్చాయి అనగా పాప శాప ఫలితం. ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకోండి.
మనము ఈ హానర్ మన జీవితాల్లో ఉన్న మనుషులను మనం ఒకరినొకరు హానర్ చేయాలి అని అంటే ఫస్ట్ థింగ్ ఈగోని దూరం చేసుకోవాలి. ఈ ఈగో మన జీవితాల్లో రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఏంటిదంటే దేవుని పరిశుద్ధత మన జీవితాల్లోంచి కోల్పోవడాన్ని బట్టి అనేది మనం గ్రహించాలి. బైబిల్ నుంచి మనం ప్రాముఖ్యంగా గమనిస్తే యోసేపు గారు మరియమ్మ గారి జీవితాన్ని మీరు గ్రహించండి. యోసేపు గారు మరియమ్మ గారిని ఎంత హానర్ చేశారు అని అంటే తను అవమానపడకూడదు, తను ఎక్కడ కూడా ఏది కూడా తన జీవితంలో నింద పడకూడదు అనే ఉద్దేశంతో నిశ్శబ్దంగా తనను వదిలేద్దాం అనే ఆలోచనతో అక్కడ యోసేపు గారు ఆలోచించారు. కానీ దేవుడు ఎప్పుడైతే ఆ మాట చెప్పారో ఎంతగా హానర్ చేశారనంటే తనని వదలకుండా తనను హానర్ చేశారు. అదేవిధంగా మరియమ్మ గారు కూడా మీరు ఆలోచించాలి, యోసేపు గారిని ఎంతగా హానర్ చేశారు అని అంటే ఆయన ప్రయత్నములన్నిట్లలో మీరు గమనించాల్సింది, నేర్చుకోవాల్సింది, ప్రతి భార్య ప్రతి భర్త మరియమ్మ గారు ఎంతగా హానర్ చేశారనంటే ఆయన చేసిన, యోసేపు గారు చేసిన ప్రతి ప్రయత్నాలలో తను నిలబడింది, కంప్లైంట్ చేయలేదు, సనగలేదు, గొనగలేదు. పశువుల పాకలోనే స్థలము దొరికిందంటే పశువుల పాకలో అడ్జస్ట్ అయింది. మీరు ఆలోచించాలి ఎంత గొప్ప రీతిలో వారి marriage is an example, their marriage is an example for honouring each other అనేది గమనించాలి. ఈరోజు తమ్ముడు చెల్లె మా అన్నయ్య, అంకుల్ ఆంటీ, నేను చెప్పే మాట, you should honour each other. నువ్వెంత చదువుకున్నా, ఎంత ఉన్నత కుటుంబాన్ని నుంచి వచ్చినా, నువ్వెంత సంపాదిస్తున్నా, లేకపోతే మీ ఇద్దరిలో ఏవైనా వీక్నెసెస్ ఉన్నా, భార్య వీక్నెస్ భర్తకి బలం కాకూడదు, భర్త వీక్నెస్ భార్యకి బలం కాకూడదు. కొట్లాటలు వచ్చినప్పుడు వారిని నిందించడం, కొట్లాటలు వచ్చినప్పుడు ఆ బలహీనతలు ఏవైతే పంచుకున్నారో, బలహీనతలు ఏవై ఉన్నా వాటిని ఎత్తి పొడిచి అనడము కరెక్ట్ కాదు. వారి బలహీనతలో మీరు వారికి బలమై ఉండే విధంగా ఉండాలి. That is what marriage is. బైబిల్లో రాయబడ్డ మాట, మన బలహీనతలో ఆయన మన బలమై ఉన్నాడంటే అర్థం ఏంటిది ఆలోచించండి. ఒక భర్త భార్యకి బలమై ఉండాలి, ఒక భార్య భర్తకి బలమై ఉండే విధంగా ఒక అండర్స్టాండింగ్లో జీవించే విధంగా ఉండాలి అనేది గ్రహించాలి. This is what marriage is.